జయరాం గారు గుంతకల్ ఎమ్మెల్యే గారు ఏం మాట్లాడి వాళ్ళ కార్యకర్తలు కావచ్చు, లేకపోతే వాళ్ళ పార్లమెంటు వాళ్ళ పార్టీ యొక్క పార్లమెంట్ అబ్జర్వర్లు వాళ్ళు కూడా పెద్దోళ్ళే, వాళ్ళు కూడా వాళ్ళ అందరి ముందర స్థానిక సంస్థల ఎన్నికలు వస్తాయి. స్థానిక సంస్థల ఎన్నికల్లో మేమంతా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వారికి కార్యకర్తలకు కూడా మేము వార్నింగ్ ఇస్తున్నాం. మీరు అందరూ కూడా ఇతురుగన సర్పంచులు కూడా నిలబడిన సర్పంచులు అన్నీ మనకే, ఎవరు కానీ నిలబడకూడదు, అన్నీ మనకే గెలవాలి అని చెప్పి కోరుకునే దాంట్లో తప్పు లేదు. ప్రజాస్వామ్య పద్ధతిలో ఎవరు కానీ నిలబడకూడదు. బిఫోర్ ఎలక్షనే మాకు వచ్చి సరెండర్ కాకపోతే కూడా మీకు తాట తీస్తాను, తోలు తీస్తాను. ఏమలవాటు జయరాం గారు ఒకటి గుర్తుపెట్టుకోవాలా, నువ్వు రెండు మార్లు శాసనసభ్యుడిగా కర్నూలు జిల్లాలో అయినావు, నీకు వాళ్ళు తోలు తీసి తోక చేసి కట్ చేసి సున్నం పెడితే ఏదో చంద్రబాబు నాయుడు దయాదాక్షిణ్యంతో మళ్ళీ కూడా ఈ జిల్లాలో ఇచ్చినారు. నువ్వేమన్నా అనుకుంటున్నావు ఈ జిల్లా వాళ్ళంటే? Don't under underestimate the people of Anantapur district. నీకు మళ్ళా కూడా తోక కోసి సున్నం పెట్టి ఈ జిల్లాలో కూడా లేకుండా చేసి మళ్ళీ అక్కడ పోలే ఎక్కడ పోలే ఎక్కడ కాకుండా అవుతావు. ఏం తక్కువ, ఏం తమాషనా మీరు మాట్లాడేది? ఇప్పటికే గుంతకల్ నియోజకవర్గంలో ఎలా ఉందో తెలుసు. అంతెందుకు మీ పార్టీ యొక్క వాళ్ళే సర్వే చేశారు, యాభై రెండు యాభై మూడు మంది రెడ్ కా దాంట్లో కూడా పెట్టడం జరిగింది. మిగతా వాళ్ళు ఏదో కొద్దిమంది గ్రీన్లోను కొద్దిమంది ఆరెంజ్లో పెట్టింటే రెడ్ దాంట్లో, ఆ రెడ్ పెట్టిన దాంట్లో కూడా జయరాం గారు ఉన్నారు. నీ పరిస్థితి అది. గుంతకల్ నియోజకవర్గం కూడా జిల్లాలోనే ప్రశాంతత ఉండే వాతావరణం. జిల్లాలో పెద్ద పెద్ద అందరు కూడా సెటిలర్స్ కూడా కడప కర్నూలులో కూడా వచ్చి అనంతపురం జిల్లాలో సెటిల్ అవుతారు ఎక్కడో ఒకసారి. ఎందుకంటే ప్రశాంతంగా ఉంటుంది, పిల్లలు బాగా చదువుకుంటారు, భవిష్యత్తు ఉంటుందని చెప్పి అయితే అంటే ఆ జిల్లాలో మీ అటువంటి అరాచకశక్తులంతా వచ్చి చేస్తారా? ఇప్పుడే గుంతకల్ నియోజకవర్గం మార్చావు. ఒక ప్రెస్ వాళ్ళని కూడా రైలు పట్టాలపై నిలబడతాం భద్రం ఏమంటే రాస్తామని నువ్వు అంటావు. ఏం నోటికి తాళం లేదా అసలు? చంద్రబాబు నాయుడు గారికి ఇవన్నీ కానీ తెలియడం లేదా? నువ్వే బ్యాలెన్స్ తప్పినావు భూస్థాపితానికి, నీ మీ వాళ్ళు ఇంకెట్లా ఉంటారు అనుకోండి. చంద్రబాబు నాయుడు గారు అర్థం చేసుకోండి. అసలు సిగ్గుపడాల చంద్రబాబు నాయుడు ఇటు ఇటువంటి వాళ్ళ నాకు ఉండే శాసనసభ్యులని. ఇప్పటికే దాని నియోజకవర్గాన్ని గుంతకల్లు మండలం ఒకటి, గుత్తి మండలం ఒకటి, పామిడి మండలం ఒకటి ఒక సంస్థానంగా తీసుకొని మీ కుటుంబ సభ్యులను కూడా ఆడ పెట్టేసి ఒక్కొక్క మండలానికి ఒక షాడో ఎమ్మెల్యేగా మీ కుటుంబ సభ్యులను పెట్టావు. ఎలా పీడిస్తున్నారో ఇసుక దగ్గర నుంచి ప్రతి ఒక్కటి కూడా ఎలా దోపిడీ చేస్తున్నారో అందరికీ కూడా తెలుసు.
నీ నియోజకవర్గ జిల్లా అంతా అలా తయారైతే నీ నియోజకవర్గంలో కూడా కార్డ్స్, మట్కా ఏంది దానికి గుంటకల్లు యొక్క లేకుండా అందరు పరిగెత్తేటట్లు నువ్వు చేస్తున్నావు. ఒకటే రాజ్యాంగం రాజ్యాంగమే, రెడ్ బుక్ రాజ్యాంగం అని పేరు ఇంకో ఈ రాజ్యాంగం అంబేద్కర్ రచించిన రాజ్యాంగం కాకుండా రెడ్ బుక్ రాజ్యాంగం అని పేరెత్తే వాళ్ళపైన సుమోటో కేసు తీసుకొని రాజ్యాంగ పరంగా కూడా వాళ్ళందరినీ కూడా శిక్షించేది కూడా ఈరోజు అందరి కోర్టుకు కూడా బాధ్యత ఉంది. ఈరోజు కూడా నేను ఇంకా చెప్తున్నాను జయరాం గారు, మీరు మేము ఎక్కడ కానీ స్థానిక ఎన్నికలు నాకు తెలుసు, మీకు జగన్ ఫోబియా పట్టుకుంది, ఫీవర్ పట్టుకుంది, మీకే అర్థమవుతా ఉంది, మీ తెలుగుదేశం వాళ్ళకి అర్థమవుతా ఉంది. మేము వచ్చే ఎన్నికల్లో గ్యారంటీ ఇప్పుడు ఏదో గెలిచినాము, నూట అరవై ఒక్క సీట్లు తెచ్చుకున్నాము, వచ్చే ఎన్నికల్లో మాకు ఒక సర్పంచ్ కూడా రాదేమో అని, ఒక ఎంపీపీ, ఒక ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఏది కానీ రాదేమో అని చెప్పి జ్వరం పట్టుకుంది, మీ అందరు ఫీవర్ పట్టుకుంది. మీరు ప్రజల నాడి బాగా కనుక్కున్నారు పోతున్నామని చెప్పేసి. ఈరోజు రాష్ట్రంలో జరుగుతున్న దౌర్జన్యాలు, భయపడిచేలు ఇవన్నీ కూడా రేపు నాలుగు నెలలకో ఆరు నెలలకో జరగబోయే స్థానిక సంస్థల ఎన్నికను దృష్టిలో పెట్టుకొని భయపడేయాలనుకుంటున్నారు. నేను జయరాం గారికే కాదు అందరికీ కూడా నేను చెప్తాను, తెలుగుదేశం పార్టీ ప్రజాస్వామ్య పద్ధతుల్లోనే జరిపించుకుంటాం. మాకు తెలుసు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ క్యాడర్కి కావచ్చు, లేకపోతే వై ఈ ఈ జిల్లాలో ప్రజాస్వామ్యం కోరుకునే వాళ్ళు ప్రతి ఒక్కరి చేత కూడా ప్రజాస్వామ్య పద్ధతిలో ఎన్నికలు జరిపించుకుంటాం. మీకు కూడా భవిష్యత్తు అనేది కూడా మీ పార్టీకి లేకుండా చేస్తాం. మీరు ఇట్లా ఇటువంటివి కొనసాగితే ప్రజలే చేస్తారు. మీ అందరికి కూడా ప్రజలు మీకు సున్నం పెట్టి ఇవన్నీ కూడా మళ్ళీ కూడా పంపిస్తారు. ఇప్పటికే మీ అవినీతి నేను చెప్పింది కాదు ఇది, మీకేదో మీరు అనుకుంటారే, మీరు ఆంతందుకు మీరు ఫోన్లు చేస్తారే, మీ మీ పత్రికలు రాస్తాయే, ఆ పత్రికలే ఘోషిస్తాండి, మీ పేర్లు పెట్టి రాస్తాండి. సిగ్గు తెచ్చుకోండి. ఈ జిల్లాలోనే మూడు రెడ్ రెడ్ దాంట్లో దాంట్లో ఉన్నారు ఇంకా కూడా. ఎన్ని వ్యాపారాలు, ఏం కథ. నేను ఎక్కడో చూశాను ఈ పొద్దు ఎక్సైజ్ వాళ్ళు కూడా ఏదో ఉంది, వాళ్ళంతా కూడా దొంగ సారాయే లేకుండా చేస్తారు. ఏం చేస్తారు దొంగ సారాయి? ఏరులే పారుతుంది పక్కన బెల్ట్ షాపులు పెట్టుకుని జిల్లా కేంద్రంలోనే. ఎమ్మెల్యేలు ఓపెన్గా మాకు ఇంత కావాలని చెప్పి తీసుకుంటున్నారు, ఎక్సైజ్ ఉద్యోగులకు నెలకింత అని చెప్పి తీసుకుంటున్నారు. కాదేమో రమ్మని చెప్పండి. ధైర్యం ఉంటే Chandrababu నాయుడు గారికి ఒకవేళ నువ్వు చెప్పి మేము చెప్పేది అబద్ధమైతే దీనిపైన ఒక సిబిఐ ఎంక్వైరీ చేయించుకోండి కేంద్రాన్ని అడిగి. ఈ జిల్లాలో జరుగుతున్న అవినీతి అన్నీ కూడా ఎట్లా దౌర్జన్యం జరుగుతున్నారు. కాబట్టి ఇప్పటికైనా నోరు కట్టడి చేసుకో జయరాం గారు. నేను చెప్తున్నాను మీకు, ఇది ఇదే ఎన్నికల్లో చెప్తున్నాను, నిలబడతాం. నువ్వు ఏదో అన్నావు కదా నిలబడరని, ఎవరు నిలబడరు అని నేను చెప్తాను. ఇగో నిలబెడతా అన్నాం. సర్పంచ్ దగ్గర నుంచి ప్రతి ఒక్కరు కూడా, మున్సిపల్ కౌన్సిల్ దగ్గర నుంచి జిల్లా అంతా కూడా నిలబడతాం. స్థానిక సంస్థల ఎన్నికలకు ప్రజాస్వామ్యంలో ఎదుర్కోవడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు వెనుకబడదు. ఏం చేయ చేసి కూడా చేస్తాం. ఎటువంటి వాళ్ళు చాలామందిని చూసినాం గతంలో కూడా అని చెప్పి.